Annamayya జిల్లా రాయచోటిలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వరదల్లో కొట్టుకుపోయి నలుగురు గల్లంతయ్యారు. ఇందులో మూడు మృతదేహాలు లభ్యమయ్యాయి. చిన్నారి యామిని మృతదేహం కోసం గాలింపు కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వరదలు సృష్టించిన విషాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రాయచోటిలో వరద బీభత్సం సృష్టించింది. ఈ వరద బీభత్సంలో నలుగురు మృత్యువాత పడ్డారు. వారిలో ఇప్పటి వరకు ముగ్గురు మృతదేహాలు మాత్రం లభించాయి. అయితే కొత్తపేట రామాపురం సమీపంలో ఆటో నుంచి గల్లంతైనటువంటి బాలిక యామిని మాత్రం ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు. ఆ బాలిక ఆచూకీ కోసం అటు పోలీసులు, ఫైర్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు అందరూ కూడా గాలింపు చర్యలు చేపడుతూ వస్తున్నారు. అంటే నిన్న సాయంత్రం మనం తీసుకోవచ్చు ఐదున్నర గంటల నుంచి ఒక్కసారిగా కురిసినటువంటి వర్షాలకు, రెండు గంటల పాటు కురిసినటువంటి వర్షాలకు వర్షం పూర్తి స్థాయిలో రాయచోటి పట్టణంలోని కాలువలు, డ్రైనేజీ వ్యవస్థ కూడా పొంగి ప్రవహించాయని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు గంటల్లోనే ఒక భారీ భయానక పరిస్థితులు అయితే మనం చూడొచ్చు. మనం చూసినటువంటి ఈ ప్రదేశం ఎక్కడైతే చూస్తున్నామో రాత్రి యొక్క వర్షపు నీటి యొక్క ధాకిడికి పూర్తిగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అంతేకాకుండా లోపల మనం చూడొచ్చు, ఈ డ్రైనేజీ లోపల ఓ వెహికల్ సైతం, ఒక స్కూటర్ సైతం ఇరుక్కుపోయినటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఎందుకంటే రాత్రి కూడా ఈ ప్రదేశంలోనే ఆటోలో స్కూల్ నుంచి పిల్లలందరినీ కూడా ఇళ్లకు తరలిస్తూ ఉన్నటువంటి క్రమంలో వరద అనేటువంటిది మనం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో దాదాపు నాలుగు అడుగుల హైట్ వరకు కూడా వరద ప్రవాహం అనేటువంటిది చోటు చేసుకుంది. ఆ ప్రవాహంలో ఆటో చిక్కులుకుపోయి ఒక పక్కకు ఒరిగిపోయినటువంటి పరిస్థితి. అయితే అందులో అప్రమత్తమైనటువంటి స్థానికులు కావచ్చు, అదేవిధంగా ఆటో డ్రైవర్ కావచ్చు, ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తూ వచ్చారు. అందులో ఉన్నటువంటి ఏడు మంది విద్యార్థులు ఆటోలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆరు మంది విద్యార్థులను స్థానికులతో పాటు ఆటో డ్రైవర్ సైతం వాళ్ళని కాపాడినటువంటి పరిస్థితి మనం తీసుకున్నచ్చు. యామిని అనేటువంటి ఎనిమిది సంవత్సరాల చిన్నారి మాత్రం ఈ యొక్క ప్రమాదంలో గల్లంతైంది. అయితే రాత్రి మనం తీసుకున్నట్టయితే ఏడున్నర ఎనిమిది గంటలకు గల్లంతైతే ఇప్పటి వరకు కూడా బాలిక ఆచూకీ అనేటువంటిది లభించిన పరిస్థితి అనేది ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే వరద ప్రవాహం తగ్గింది. అంతేకాకుండా డ్రైనేజీలలో కూడా వరద ప్రవాహం అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎక్కడ బాలిక ఆచూకీ అనేటువంటి లభించకపోవడంతో అటు పోలీసు సిబ్బందితో కావచ్చు, అదేవిధంగా కుటుంబ సభ్యుల్లో కావచ్చు చాలా ఆందోళన అనేటువంటిది మొదలైనటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇలా ఉంటే మనం తీసుకోవచ్చు ఎస్ఎన్ కాలనీలో ఎస్ఎన్ కాలనీలో ఇదే డ్రైనేజీలో పడి ముగ్గురు వ్యక్తులు గల్లంతైనటువంటి పరిస్థితి. అక్కడ తల్లితో పాటు తల్లి బిడ్డతో పాటు అదేవిధంగా వాళ్ళను కాపాడడానికి వెళ్ళినటువంటి మరో యువకుడు, సో వారు ముగ్గురు కూడా డ్రైనేజీలో పడిపోయి కొట్టుకుపోయి మృత్యువాత పడ్డటువంటి పరిస్థితి. సో దీంతో రాయచోటిలో వరద బీభత్సం అనేటువంటిది సృష్టించింది. ఈ వరద బీభత్సంలో దాదాపు నలుగురు వ్యక్తులు మృత్యువాత పడ్డారు. సో నలుగురిలో ఇప్పటి వరకు మూడు మృతదేహాలు మాత్రమే లభించాయి. వాళ్ళు మనం తీసుకోవచ్చు, ఎస్ఎన్ కాలనీలో ఎవరైతే ఇప్పటికే మృత్యువాత పడ్డారో వారిలో మున్ని, అదేవిధంగా ఆమె ఆమె కొడుకున్నటువంటి ఇలియాస్, అదేవిధంగా వాళ్ళని కాపాడడానికి ప్రయత్నం చేసినటువంటి గణేష్. సో వీరి ముగ్గురు మృతదేహాలు మాత్రం ఇప్పటి వరకు లభించాయి. కానీ బాలిక యామిని మృతదేహం మాత్రం ఇప్పటి వరకు లభించలేదు. సో బాలిక మృతదేహం ఇంతవరకు కూడా లభించకపోవడంతో కుటుంబ సభ్యులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీతో చేత కాకపోతే చెప్పండి, మేమే వెళ్ళి మా బిడ్డను వెతుక్కుంటామంటూ కూడా వాళ్ళు ఈ ప్రాంతం నుంచి ఈ యొక్క కాలువను వెతుక్కుంటూ వెళ్ళినటువంటి పరిస్థితులకు నెలకొన్నాయి. కెమెరామ్యాన్ చందుతో రమేష్, NTv, అన్నమయ్య జిల్లా నుంచి.